తెలంగాణ రాష్ట్రం గింజ మన ప్రభుత్వం ప్రజా పాలనలో కొనుగోలు చేసిందని గర్వంగా చెప్తున్నా మిత్రులారా అందుకే ఈనాడు రైతాంగం మొన్న జరిగిన మీరు చూసిండ్రు రైతు భరోసా కార్యక్రమం అందరూ అనుకున్నారు గోతికాడి నక్కలా క ఎదురు చూసిండ్రు ఒంటె పెదాలకు నక్క ఎదురు చూసినట్టు రైతు భరోసా ఈ ప్రభుత్వం విఫలం చెందుతుందని ఆలోచన చేసి నేను చెప్పిన తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో రైతుల ఖాతాలో వేస్తామని చెప్పి డెబ్బై లక్షల మంది రైతులకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసి రైతు ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో రైతులు రాజులు చేస్తాం మా ఉద్దేశం మా లక్ష్యం వ్యవసాయం దండుగా కాదు వ్యవసాయం పండుగ చేస్తామని చెప్పినాం చేసి చూపించి ఆ ఘన విజయాన్ని సాధించి ఇవాళ రైతులు తలెత్తుకునే విధంగా ఇది రైతు రాజ్యం అంటే ఇట్లా ఉండాలి ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు ఇవ్వాలి రైతులు పండించిన పంట కొనాలి రైతులకు రుణమాఫీ చెయ్యాలి రైతులకు రైతు భరోసా ఇవ్వాలి అని ఈరోజు ఈ ప్రజా పాలనలో ఇందరమ్మ రాజ్యంలో మనం అమలు చేసిన మిత్రులారా ఎలా ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే గల్లీలో ఉండే కేడీ అయినా సరే చర్చ పెడదాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు కేసీఆర్ వస్తాడు కేటీఆర్ వస్తాడు కిషన్ రెడ్డి వస్తాడు నరేంద్ర మోడీ వస్తాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా మిత్రులారా మీకందరికీ తెలుసు మహిళలు కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి రాష్ట్రపతిని మహిళం చేసింది కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ప్రధానమంత్రిని మహిళం చేసింది ఆ ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరా గాంధీ ఈ దేశంలో సీలింగ్ చట్టాన్ని తీసుకొచ్చి వేలాది ఎకరాలు లక్షలాది ఎకరాల భూములను దొరల గడిలలో మూలుగుతుంటే ఆ భూములను గుంజుకొని దళితుల గిరిజనులకు పంచిపెట్టింది ఇల్లు లేని వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కట్టుకోవడానికి పట్ట లేని వాళ్లకు ఇంటి పట్టానిచ్చింది దున్నుకునే వాడికి భూమి లేకపోతే దున్నే వాడికి భూమి అని గ్రామాలలో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి ఇవాళ ఇందిరమ్మ ఇచ్చింది ఆదివాసీలకు పది లక్షల ఎకరాల పోడు భూముల పట్టాలిచ్చింది ఇందిరమ్మ ప్రభుత్వం ఇయాల పేదవాడు సొంత ఇల్లు ఉన్నా సొంత ఇంటి స్థలం ఉన్నా దున్నుకోవడానికి భూమి ఉంది అంటే అది ఇందిరమ్మ ఇచ్చిన భూమి ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు పట్ట ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు అని చెప్పి